అందరికీ నమస్కారం. గం గణపతయ నమః, రామ్ దత్తాయ నమః, కాలభైరవ స్వామి నమః, అన్నపూర్ణేశ్వరి దేవి నమః. ఈరోజు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో ప్రొద్దుటూరు పట్టణంలోని రోడ్లపై ఉన్నటువంటి నిరాశ్రయులకు, వికలాంగులకు, అభాగ్యులకు యాభై మందికి అన్నదానం నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ అన్నదాన సేవా కార్యక్రమం నిర్వహించడానికి గల కారణాలు ఏమనగా, కీర్తిశేషులు వడితే సరోజిని గారి జ్ఞాపకార్థం ఈరోజు అన్నదానం నిర్వహించడం జరిగింది. ఈ అన్నదాన సేవా కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించినటువంటి వడితే సరోజిని గారి భర్త అయినటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ పిచ్చానాయక్ గారు, విజయవాడ వాస్తవ్యులు, వారి కుమారుడు అయినటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ హనుమంతరావు నాయక్ గారు, ఏడీఈ ఆర్టీపీపీ వారు ఈ సేవా కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా అంతేకాకుండా మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి తరఫున కీర్తిశేషులు వడితే సరోజిని గారి పవిత్రమైన ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ఈ అవకాశాన్ని మాకు కల్పించినటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ హనుమంతరావు నాయక్ ఆ ఏడీఈ ఆర్టీపీపీ సార్ గారికి మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా వీరు వీరి కుటుంబ సభ్యులందరూ ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని, ఎల్లవేళలా ఇటువంటి సేవా కార్యక్రమాలకు తమ వంతుగా ముందుండాలని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.
खुश रखे। एक खुदा का सहारा है। प्लीज आप मेरी बहनों, आप मेरे आप भाइयों के सामने, आप बहनों के सामने हम हाथ फैला रहे हैं। आप हमारे भैया दोनों से।
అవునా? బగి.
బాగు.
हम मजबूरी हालत में आप भाइयों के सामने, आप बहनों के सामने गुजारिश है। देखिए, मेरे भैया दोनों पैरों से मोहताज है, चलने फिरने से भी मजबूर है। घर में हमारे कोई कमाने वाला नहीं है। हम मजबूरी हालत में आप भाइयों।
అదే బంగ్లా.